శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు మనోదృశ్యం. రచించిన వారు పిఎస్ నారాయణ గారు. కథ విందాము. చిరంజీవి మధుబాబు ఆశీర్వచనాలు. కులాసాగా ఉన్నావని తలుస్తాను. అమ్మ పోయిందని తెలిసింది. కన్నతల్లి కళ్ల ముందు లేదనుకోవడం ఏ జీవికైనా భరించలేని బాధే. పాతిక సంవత్సరాల అనుబంధాన్ని, ఆత్మీయతను, అనురాగాన్ని పోగొట్టుకున్నామనుకోవడం చాలా కష్టమైన పనే. అయినా తప్పదు. దేవుడి నిర్ణయాన్ని కాదనే శక్తి మనకెక్కడిది? జాగ్రత్త సుమా, ఉంటాను. నీ శ్రేయోభిలాషి. వెనక్కు ముందుకు తిప్పి చూశాడు మధు ఆ ఇంగ్లాండ్ లెటర్ను. ఎవరు రాశారో తెలియడం లేదు. చిరునామా లేదు. ఏ ఊళ్ళో పోస్ట్ అయిందో చూద్దామన్నా దానిపైన కొట్టిన ముద్ర ముద్ద ముద్దగా ఉండి తెలియకుండా ఉంది. చాలా విచిత్రంగా అనిపించింది ఆ లేఖ చూస్తూ ఉంటే అతనికి. అంత రహస్యంగా ఉండిపోవాల్సిన తన ఆ శ్రేయోభిలాషులెవరో ఎంత ఆలోచించినా అర్థం కావడం లేదు. సరిగ్గా ఆ ఉత్తరం వచ్చి రెండు నెలలయ్యింది. పనివాడు ఆటో తేవడానికి వెళ్ళాడు. చేతి సంచిలో అవసరానికి ఉంటాయి అన్నట్లుగా ఓ జత బట్టలు పెట్టుకుని భుజానికి తగిలించుకున్నాడు. గోడనున్న సాయిబాబా ఫోటోని చూస్తూ దండం పెట్టుకున్నాడు. మొదటి ఉత్తరం వచ్చిన సరిగ్గా వారం రోజులకు మరో ఉత్తరం. మధుబాబు, అమ్మ చేతి వంట తినక అప్పుడే నెలయ్యింది కదూ. ఇప్పటికైనా నువ్వు వెంటనే ఒక నిర్ణయం తీసుకుని నిర్మలను వివాహం చేసుకోరాదు? అవును కదూ, ఇప్పుడు ఏడూడి సూతకం. మావయ్యకు అదే చెప్పు. నీ పెళ్ళయ్యిందాకా నువ్వు మావయ్య గారింట్లోనే ఉండు. లేదా అత్తయ్యనొచ్చి నీ దగ్గర ఉండమను. నువ్వు హోటల్ భోజనం చేసి మాత్రం ఆరోగ్యం పాడు చేసుకోకు. మీ అమ్మ మాటకు నువ్వెంత గౌరవం ఇస్తావో నాకు తెలుసు. నా మాటకు అంత విలువిస్తే నేను ఎంతగానో సంతోషిస్తాను. నీ శ్రేయస్సునే నేను సదా కాంక్షిస్తూ ఉంటాను. ఉంటాను మరి, నీ శ్రేయోభిలాషి. వడివడిగా ఆ ఉత్తరాన్ని అన్ని వైపులా తిప్పాడు మధుబాబు. ఎవరు రాసింది, ఏ ఊర్లో పోస్ట్ అయింది కూడా తెలియడం లేదు. వాకిట్లో ఆగిన ఆటో ఆగిన చప్పుడయ్యింది. చివరిసారిగా ఓ గ్లాసుడు మంచినీళ్లు తాగి బయటకొచ్చి తలుపు మూసి తాళం వేశాడు. అప్పుడు ఉదయం ఏడు గంటలయ్యింది. సూర్యుడు పైపైకి పోతున్న డిసెంబర్ చల్లదనం ఆయన విరజిమ్ముతున్న వేడినంతా హరించి వేస్తుంది. మొట్టమొదటిసారిగా మావయ్య మీద అనుమానం వచ్చింది. తాను నిర్మలను వివాహం చేసుకోవడానికి తన అంగీకారాన్ని చెప్పకుండా నాంచుతున్నాడు. కారణం ఏమీ లేదు. తనకు కాబోయే భార్య కనీసం గ్రాడ్యుయేషన్ అయినా పూర్తి చేయాలి అనేది తన కోరిక. ఈ రోజుల్లో చదువు లేకుండా చదువుకున్న వాళ్ల మధ్య మెలగడం చిన్నతనంగా ఉంటుంది. అంతేకాదు, రేపు పుట్టబోయే పిల్లలకు చదువు విషయంలోనైనా కాస్త చేదోడు వాదోడుగా ఉంటుందనేది ఆశ. ఆవిడ గారు ఉద్యోగాలు చేసి తనకేం సంపాదించి పెట్టనక్కర్లేదు. నిర్మలకైతే అందమున్నది గాని చదువు మీద ఎలాంటి ఇష్టం లేదు. ఎంతసేపు షోకులు, అలంకారాలు అలంకారాలు. కాకపోతే ఏ సినిమా చూద్దామా, ఏ టీవీ సీరియల్లో లీనమైపోదామా అనేదే యావ.
ఐదు సంవత్సరాల బట్టి ఆ డిగ్రీ కోసం కుస్తీ పడుతోంది. తను ఈ మెలికన్నా పెడితే అది గ్రాడ్యుయేట్ అవుతుందని, తనకు గౌరవప్రదంగా ఉంటుందని తన ఆలోచన. ఆ కారణంతోనే తాను అటు ఇటు తేల్చకుండా చదువు చదువు అని నసుగుతున్నాడు. అందుకుగాను తన మామయ్య తన మీద ఇలాంటి ఒత్తిడి తేవడానికి ప్రయత్నించడం లేదు కదా. అలాంటి పని చేసినా చేసేటంత ఘనుడే. అప్పుడప్పుడు కాస్త అతి తెలివి ప్రదర్శిస్తూ ఉంటాడు. కానీ మామయ్య చేతి రాత తనకు తెలుసు. ఆయన దస్తూరి కాదిది, ఎవరితోనైనా రాయించాడేమో ఆలోచించాలి. అలా ఆలోచిస్తూ ఉండగానే మరో ఉత్తరం వచ్చింది. మధుబాబు, నీ పన్నెండో ఏట అనుకుంటాను. ఒక కొయ్యదరొచ్చి నిన్ను చూస్తూనే నీకు ఇరవై ఐదో ఏట రాజయోగం ప్రారంభమవుతుందని చెప్పాడు. చటుక్కున తలెత్తాడు మధుబాబు. నిజమే, అమ్మ తనకు ఎప్పుడూ చెప్పి ఎంతో మురిసిపోతూ ఉండేది. రాజయోగం అంటే తనకు కాస్త ఊహ తెలిసేంత వరకు ఆమె ఆ మాట అన్నప్పుడల్లా ఏమిటమ్మా అంటూ అడుగుతూ ఉండేవాడు. ఏమీ లేవు, నువ్వు కాలు కింద పెట్టకుండా అన్ని భోగాలు రాజాలా అనుభవిస్తావన్నమాట అంటూ మురిపెంగా తననే చూస్తూ నవ్వేది. మీ అమ్మ ఆ మాట చెప్పి మురిసిపోతున్నప్పుడల్లా నేను హెచ్చరిస్తూ ఉండేదాన్ని, దిష్టి తగులుతుంది, ఎవ్వరితో అనబోకు అని. తనకు గుర్తే. అమ్మ చీటికి మాటికి ఇంత ఉప్పు తెచ్చి తన తల చుట్టూ అటు ఇటు తిప్పి తూతూ అంటూ దొడ్లో పారేసొచ్చేది. అమ్మ చేష్టకు తను పకపక నవ్వుతూ ఉండేవాడు. సరిగ్గా వారానికి మరో ఉత్తరం. అమ్మ ఎప్పుడూ అంటూ ఉండేది, మధుకి ఒక తమ్ముడో చెల్లెలో ఉంటే ఎంత బాగుండేదో అని. కానీ దేవుడివ్వనప్పుడు ఉన్నదానితోనే తృప్తిపడాలి. అందుకే నీలోనే మరో మగపిల్లవాడిని మరో ఆడపిల్లని చూసుకుంటూ ఆనందిస్తూ ఉండేది. గుర్తుందా, నీకు ఐదో ఏడు వచ్చి స్కూలుకు పంపేటంత వరకు మీ అమ్మ నీకు తల దువ్వి జడ వేసి పూలు పెట్టి ముద్దుల వర్షం నీ మోము మీద కురిపించేది. అందుకే నువ్వు వివాహం చేసుకుని పది మంది పిల్లలతో ఇల్లు కళకళ్లాడేలా చేస్తే మీ అమ్మ ఆత్మ ఎంతగా సంతోషిస్తుందో. రెండు సంవత్సరాల క్రితం నాన్న పోవడం ఒక దెబ్బైతే ఇప్పుడు అమ్మ. ఏం చేస్తాం, భగవదేచ్ఛ, తప్పదు మరి. ఉంటాను. సదా నీ ఆనందమే నా ఆనందంగా భావించే నీ శ్రేయోభిలాషి. నాన్న గుర్తుకొచ్చాడు. ఆయన ఆప్యాయత గుర్తుకొచ్చింది. తన కోరిక ఏదైనా నాలిక మీద ఉండగానే తీర్చే ఆయన ఆతృత గుర్తుకొచ్చింది. అమ్మ అంటూ ఉండేది, వాడు గనక చెడిపోతే బాధ్యులు మీరే అని. ఆయన పకపక నవ్వేసేవాడు. మధుబాబు చెడడు, వాడు ఎవరి పెంపకంలో ఉన్నాడో గుర్తుంచుకో. ఆ మాట వింటూనే అమ్మ మురిపెంగా తనని పొదివి పట్టుకుని నవ్వేది. ఉత్తరాన్ని అటు ఇటు పట్టుకు తిప్పాడు. ఈసారి స్టాంపు మీద పడిన ముద్రలో కొన్ని అక్షరాలు స్పష్టంగా కనబడుతున్నాయి. అది మంగళూరులో పోస్టు చేసిన ఉత్తరంలా ఉన్నది. మంగళూరు అనుకునేటప్పటికల్లా తనింట్లో అద్దెకుండి వెళ్లిన ప్రహ్లాదరావు గారు గుర్తుకొచ్చారు.
వాళ్ల పెద్దల్లుడు ఇప్పుడు ఉద్యోగరీత్యా అక్కడే ఉన్నాడు. రెండు సంవత్సరాల క్రితం ఈయన రిటైర్ అవ్వడంతో అక్కడికే చేరారని ఆ మధ్య మాటల్లో అత్తయ్య అన్నది. వాళ్ళు తన ఇంట్లో పదేళ్లకు పైగా అద్దెకున్నారు. ఆయన్ని మావయ్య అని, ఆయన భార్య రుక్మిణమ్మ గారిని అత్తయ్య అని తను పిలుస్తూ ఉండేవాడు. వాళ్లకు ముగ్గురు ఆడపిల్లలే అవ్వడంతో తనని ఎంతో ఆప్యాయంగా ఆమె ఎప్పుడూ దగ్గరకు తీసుకుంటూ ఉండేది. ఇంట్లో చేసిన ప్రతిదీ కూతుళ్లతో సమానంగా తనకు పెడుతూ ఉండేది. అమ్మ ఎప్పుడూ అంటూ ఉండేది, ఒక మగపిల్లాడుంటే ఆ దంపతులు ఎంతగా సంతోషించేవాళ్ళు అని. నాలుగేళ్ల క్రితం ఆయన ఈ ఊరి నుంచి ట్రాన్స్ఫర్ అయి వెళుతున్నప్పుడు ఆమె తనను విడిచి వెళ్ళడానికి ఎంతో వేదన చెందింది. ఆ రోజంతా తనని వదిలిపెట్టనే లేదు. మధుబాబు మధుబాబు అంటూ ప్రతిదానికి ఏదో కారణంతో పిలుస్తూనే ఉంది. వెళ్లే రోజున తనకు ప్యాంటు షర్టు రెడీమేడ్లో అంకుల్ చేత తెప్పించింది. తనకు ఆనాటి దృశ్యం కళ్ల ముందు కదలసాగింది. ఆమె చివరకు ఆటో ఎక్కుతూ, మధుబాబు మమ్మల్ని మర్చిపోవు కదా అని తన చేతులు పట్టుకు ఊపుతూ ఉంటే ఆమె కళ్లల్లో తడి తనకు స్పష్టంగా కనబడింది. ఆమె తన మీద ఎంతో ప్రేమ ఉన్నమాట నిజమే. ఆమెకు తన మీద ఎంతో ప్రేమ ఉన్నమాట నిజమే. కానీ తన ఇంటి నుంచి వెళ్ళిన తర్వాత ఇంతవరకు ఉత్తరం రాయని వాళ్ళు వెళ్ళిన కొత్తల్లో ఒకటి రెండు రాశారేమో, తనకు గుర్తులేదు. ఇప్పుడు శ్రేయోభిలాషినంటూ ఉత్తరం రాయవలసిన అవసరం ఏమున్నది? అంత రాయాలనుకుంటే తన పేరు మీదే రాయొచ్చు కదా. అర్థం కావడం లేదు మధుబాబుకు. తనకు తెలిసినంతవరకు వాళ్లు తప్ప మంగళూరులో తమ విషయాలు అంతగా తెలిసిన వాళ్ళు మరెవ్వరూ లేరు. గార్డెన్స్లో ఇల్లు కట్టుకున్నప్పుడు గృహప్రవేశానికి అమ్మా నాన్నతో తను వెళ్ళాడు. ఆటో బస్టాండ్లో ఆగుతూ ఉండగా ఉలిక్కి పడ్డట్టుగా ఆలోచనలు తెగిపోయాయి. నీరసంగా బయటికి వెళుతున్న ఎర్ర బస్సుల వంక చూస్తూ నిలబడిపోయాడు మధుబాబు. భుజానికి వేలాడుతున్న ఒక జతే బట్టలు పెట్టున్న సంచి కూడా ఆ క్షణాన చాలా బరువుగా ఉన్నట్లు అనిపించింది. సంచిని ఎడమ భుజం మీద నుంచి కుడివైపునకు మార్చుకున్నాడు. తను చాలా రోజులయ్యింది ఇటు పక్కకొచ్చి. అమ్మ పోయినప్పుడు అస్థికల నిమజ్జనానికి అమరావతి వెళ్ళాడు. కానీ అప్పుడు తాలూకాఫీసు ముందు బస్ ఎక్కాడు. బస్టాండుకు రావలసిన అవసరం పడలేదు. అటూ ఇటూ చూస్తూ తనకు కావలసిన బస్సు ఏ ప్లాట్ఫారం మీద ఆగుతుందో అనుకుంటూ నడుస్తున్నాడు. ఆ రోజు తను ప్రహ్లాదరావు గారి చెల్లెలింటికి వెళ్ళేటప్పటికీ ఆమె వరండాలోనే కూర్చుని కనపడింది. తనను చూస్తూనే లేచి ఆహ్వాన సూచకంగా నవ్వింది. అంకుల్ వాళ్ళు మంగళూరులో ఉంటున్నారట కదా, వాళ్ల ఫోన్ నెంబర్ కావాలి, చాలా రోజులైంది ఆంటీతో మాట్లాడి అన్నాడు గడప మీద కాలు పెడుతూనే.
ఈ మధ్య ఫోన్ చేస్తే చెప్పాను మీ అమ్మగారు పోయిన సంగతి. చాలా బాధపడ్డది. ఉత్తరం రాస్తానన్నదే. తడబడ్డాడు మధుబాబు. లేదు, రాయలేదు అన్నాడు గొణుగుతున్నట్లుగా. ఆంటీకి నేనంటే ఎంతో అభిమానం కూడా. మా వదినకు మగపిల్లలంటే తగని ప్రేమ. ఆమెకు లేదు కదా మరి. తర్వాత పావు గంటకు ఆమె ఇచ్చిన కాఫీ తాగి ఫోన్ నంబర్ తీసుకుని బయటకొచ్చాడు. రాత్రికి ఈ రహస్యానికి తెరదీయాలి అనుకుంటూ. కానీ ఎంత ఆలోచించినా పేరు లేకుండా శ్రేయోభిలాషినంటూ ఉత్తరం రాయాల్సిన అవసరం వాళ్ళకి ఎందుకు కలిగిందో అర్థం కావడం లేదు. పోస్టల్ స్టాంప్ చూస్తూ ఉంటే అది మంగళూరు నుంచే వచ్చినట్లుగా ఉంది. ఆ పైన అంకుల్ చెల్లెలు చెప్పినట్లుగా అమ్మ పోయిన సంగతి వాళ్లకు తెలుసు. ఆంటీ ఉత్తరం రాస్తానని కూడా అన్నదట. అసహనంగా నడుస్తున్నాడు మధుబాబు. అలాంటి ఉత్తరాలు రాస్తూ తనని అయోమయంలో పడేసి మనస్తాపం కలిగించడంలో ఆంటీ ఉద్దేశం ఏమిటో తెలుసుకోవాలి. ఇదేదో సరదాగా చేస్తున్న పని మాత్రం కాదు. రాత్రి ఎనిమిదిన్నర అవుతూ ఉండగా ఫోన్ అందుకుని మంగళూరు నెంబర్కి తిప్పాడు. మధుబాబు చేతివేళ్లు తడబడుతున్నాయి. తను కఠినంగానే మాట్లాడాలి. ఫోను అవతలి పక్కన రింగ్ అవుతున్న శబ్దం. ఎత్తింది ఆంటీనే. నేనే, నేను మధుబాబుని, గుంటూరు నుంచి మాట్లాడుతున్నాను. ఆంటీ ఏనా మాట్లాడుతున్నది? గుర్తుపట్టారా ఆంటీ? బ్రాడీపేటలో మా ఇంట్లో చాలా కాలం మీరు అద్దెకున్నారు. శారదాంబ గారి అబ్బాయిని. మధుబాబు, మధుబాబు నువ్వా? చాలా ఉద్రేకంగా ఉన్నదా కంఠం. ఈ మధ్యనే మా ఆడపడుచు చెప్పింది, అమ్మ పోయిందట కదా, చాలా బాధ వేసిందయ్యా. అప్పటినుంచి నీకు ఫోన్ చేద్దామని అనుకుంటున్నాను. ఇదిగో మేము మంగళూరు వచ్చేటప్పుడు సామాన్లు సర్దడంలో టెలిఫోన్ నెంబర్ల పుస్తకం ఎక్కడ పెట్టామో కనబడడం లేదు. ఒక్కడివే ఉంటున్నావా ఇంట్లో? హోటల్ భోజనమేనా? పోనీ పెళ్ళయిందాకా అత్తయ్య వాళ్ళింట్లో ఉండడమో లేకపోతే వాళ్ళనే వచ్చి నీ దగ్గర ఉండమనడమో చేయాల్సింది. ఎట్లాగైనా రేపు పెళ్లి చేసుకునేది వాళ్ళ అమ్మాయి నిర్మలనే కదా. మా ఆడపడుచు చెప్పిందిలే, ఇంకా నీ పెళ్లి కాలేదని. ఇప్పుడు ఎట్లాగో చేసుకోవడానికి వీల్లేదు. ఏడోడి సూతకమాయే. మధుబాబు మాట్లాడలేకపోతున్నాడు. అతడి దవడలు బిగుసుకుపోతున్నాయి. ఆ ఉత్తరాల్లో రాసిందే ఆమె చెప్తున్నది. అన్నీ తెలిసిన ఆమె శ్రేయోభిలాషి అవతారం ఎందుకు ఎత్తవలసి వచ్చిందో. మీ అమ్మ చెబుతూ ఉండేది కదూ ఎప్పుడు నీకు పెళ్ళిడొచ్చేటప్పటికీ మహారాజయోగం ఉందని. నిర్మల మీ ఇంట్లో కాలు పెట్టడం అంటే నువ్వు స్వర్గంలో కాలు పెట్టినట్లే. నీకు నిర్మల ఉన్నది కాబట్టి నేను నిన్ను వదిలేశాను, కానీ లేకపోతే నా మా ఇంటికి అల్లుడిగా తెచ్చుకుని ఉండేదాన్ని ఈ పాటికి. ఆమె గలగల పరిగెడుతున్న గోదావరిలా మాట్లాడేస్తోంది. అంటే తను అల్లుడు కాలేకపోయినందుకు ఈర్ష్యతో ఇలాంటి వెధవ పనులు చేస్తున్నదా?
ఇందులో ఏదో నిగూఢత ఉంది, తెలుసుకోవాలి. కోపంతో అతడి చేతివేళ్లు ఫోన్ రిసీవర్ చుట్టూ బిగుసుకుపోతున్నాయి. నేను ఒక్కటి అడుగుతాను చెప్పండి ఆంటీ, విసురుగా అన్నాడు మధుబాబు ఆమె మాటల్ని త్రుంచేస్తున్నట్లుగా. ఆమె అదేమీ పట్టించుకోనట్లుగానే, ఇక్కడైతే అంతా కులాసానమ్మా, రెండోది పెళ్లి చేసుకుని అమెరికా చెక్కేసింది. మీ మామయ్య గారు రిటైర్ అవుతూ ఉండగానే మా పెద్దల్లుడు వచ్చి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాడు. చివరిది ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్లో ఉన్నది. బెంగళూరులో హాస్టల్లో ఉండి చదువుకుంటున్నది. మామయ్య గారు చేతిలో పనిలేక కాలుగాలిన పిల్లిలా ఇంట్లోకి వాకిట్లోకి తిరుగుతూ ఉంటారు. ఇప్పుడే ఇక్కడకు దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళో ఏవో ప్రత్యేక పూజలున్నాయంటే అరగంట క్రితం వెళ్లారు. ఆయన ఆయన ఉంటే ఆయనతో కూడా మాట్లాడేవాడివి చెప్పుకుపోతున్నది. ఆంటీ అసహనంగా అరిచాడు మధుబాబు ఆమె మాటలకు చికాకు పడుతూ. అవతల క్షణంలో నిశ్శబ్దం ఏర్పడింది. అతడి కంఠానికి సమాధానం అన్నట్లుగా, నేను చెప్పేది కాస్త వింటారా అన్నాడు విసురుగా. ఆమె నీరసపడిపోయినట్లుగా చెప్పు అంది రెండు క్షణాల మౌనం తర్వాత. ఎందుకు మీరు శ్రేయోభిలాషినంటూ పిచ్చి పిచ్చి ఉత్తరాలు రాస్తున్నారు నాకు? నా నుండి ఏం ఆశించి అలాంటి ఉత్తరాలు రాసి నాకు మనస్తాపం కలిగిస్తున్నారు? రాయదలుచుకున్నదేదో ధైర్యంగా స్పష్టంగా రాయొచ్చు కదా. ఈ డొంక తిరుగుడంతా దేనికి? అసలు దేనికోసం రాస్తున్నారు ఈ ఉత్తరాలన్నీ? నా క్షేమం కాంక్షించేనా? ఆ కంఠంలో కోపమే కాదు, బాధ, వేదన కూడా ఉంది. మధుబాబు, నువ్వేమంటున్నావో నాకేం అర్థం కావడం లేదు. ఎంతో హుషారుగా మాట్లాడుతున్న ఆమె ఆమె కాస్త క్షణంలో నీరసంలోకి జారిపోయింది. నాకు మంగళూరు నుంచి నీ శ్రేయోభిలాషినంటూ రకరకాల ఉత్తరాలు వస్తున్నాయి. అక్కడ మీరు తప్ప నాకు తెలిసిన వాళ్ళు మరెవ్వరూ లేరు కఠినంగా అన్నాడు. ఇక నుంచైనా మీరు రాయడం ఆపు చేస్తే నాకు మనశ్శాంతి లభిస్తుంది. నాకు ఎంతో మేలు చేసిన వాళ్ళవుతారు. కొద్ది క్షణాల భారమైన నిశ్శబ్దం తర్వాత, నువ్వు పొరపాటు పడుతున్నావు మధుబాబు. అలాంటి ఉత్తరాలు రాయాల్సిన అవసరం మాకు లేదు. అసలు మీ ఇల్లొదిలొచ్చిన తర్వాత నీతో మాట్లాడడం ఇదే ప్రథమం. నువ్వెందుకో పొరబడుతున్నావు. నీ నెంబర్ చెప్పు, మావయ్య గారు రాగానే ఫోన్ చేయిస్తాను అంది చాలా లో గొంతుకతో. ఆమె అతడి మాటలకు ఢీలా పడిపోయి నీరసంగా, ఎక్కడో ఏదో పొరపాటు జరిగినట్లుంది, మా మీద అనవసరంగా అపోహపడుతున్నావు. అసలు అలా రాయవలసిన అవసరం మాకేమిటి? నేను అదే మాట్లాడుతున్నాను విసురుగా అనేసి ఫోన్ రిసీవర్ను ఠక్కున క్రెడిల్ చేసేశాడు. తర్వాత కళ్ళు మూసుకుని మంచం మీద పడుకుంటే తను తొందరగానే పడలేదు కదా అనే అనుమానం రాగా కొన్ని క్షణాలు తత్తరపడ్డాడు. అనవసరంగా వారి మీద నింద వేశాడా? కవర్ తీసి మరోసారి చూశాడు. ఆ అక్షరాలు అంతగా స్పష్టంగా లేకపోయినా మంగళూరు లాగానే ఉన్నాయి. వాళ్లు కాకపోతే మరెవ్వరు రాస్తారు? అందున తన కుటుంబ విషయాలు, చిన్ననాటి విషయాలు వాళ్లకు తెలిసినంతగా మరెవ్వరికీ తెలియవు.
గూడ రెగలేశాడు చిరాగ్గా. చచ్చా, వెదవ గొడవ. రెండు రోజులు అలాంటి ఆలోచనలతో మదనపడుతూ ఉండగానే మరో ఉత్తరం వచ్చింది. ఈసారి కవర్ మీద ముద్ర చాలా స్పష్టంగా ఉంది. అది మంగళగిరి నుంచి. అది చూస్తూనే కలవరపడ్డాడు మధుబాబు. త్వర త్వరగా క్రితంసారి వచ్చిన ఉత్తరం తీసి పోస్టల్ ముద్రలను పోల్చి చూశాడు. మొదటిది స్పష్టంగా లేకపోయినా రెండు ఒకే చోట నుండి వచ్చినట్లుగా అర్థమయ్యింది. అవును, అవి మంగళగిరి నుంచే వచ్చాయి. ఛ, తను అనవసరంగా ఆంటీ వాళ్ల మీద అనుమానం పడి తొందరపాటుతో ఫోన్ చేశాడు. వాళ్ళు ఎంతగా బాధపడ్డారు. మళ్లీ ఫోన్ చేసి క్షమాపణలు చెప్పుకోవాలి. మనసంతా వ్యాకులపాటుతో మ్లానమయ్యింది. ఆ రోజు వచ్చిన కవర్ చించాడు అసహనంగా. మధుబాబు, సూర్యుడు చంద్రుడు దిక్పాలకులు శాశ్వతమవ్వచ్చు కాని మనుష్యులు కాదు కదా. రెండు సంవత్సరాల క్రితం నాన్న పోయాడు. మొన్నటికి మొన్న అమ్మ పోయింది. రేపు నీ శ్రేయోభిలాషులంతా కూడా ఒక్కొక్కరే కనుమరుగు కావచ్చు. కానీ అందరి ఆశీర్వాదాలు నీకు ఉండాలనే మనసా వాచా నేను కోరుకుంటున్నాను బాబు. నువ్వు సుఖ సంతోషాలతో ఈ భూమి మీద స్వర్గ సౌఖ్యాలు కొయదర చెప్పినట్లుగా మహారాజయోగం అనుభవించాలని కోరుకుంటున్నాను. సర్వదా నీ శ్రేయోభిలాషినే. కళ్ళు చికిలించి ఆ ఉత్తరాన్ని పదే పదే చదవసాగాడు. అలా చదువుతూ ఉండగా కళ్ల ముందు ఓ మెరుపు మెరిసింది. ఆ మెరుపులో నుండి ఓ మానవ ఆకారం జరజరా క్రిందకు జారి నేల మీద తన ముందు నిలబడింది. సన్నగా పొడుగ్గా రివటలా ఉన్న ఆమె తెల్లటి జుట్టును వేసుకునున్నది. పొడుగు ముఖం, పెద్ద పెద్ద కళ్ళు, నవ్వుతూ ఉండే పెదిమలు. ఆమెకు తన అమ్మ వయసే ఉండి ఉంటుంది. ఆమె పేరు ఆమె పేరు శంకరరమణమ్మ గారు. అవును, ఆమెది మంగళగిరే. కొండవాలులో చిన్న పూరింట్లో ఉంటూ తనకు తోచిన సేవ నలుగురికి చేస్తున్నదట. ఆమె తనింటికి అప్పుడప్పుడు వస్తూ ఉండేది. ఆమె ఎందుకు వస్తూ ఉండేదో తెలియదు గాని ఆమె రాక తన తల్లికి అంత ఇష్టంగా ఉండేది కాదని మాత్రం తనకు తెలుసు. ఆమె వచ్చిందంటే చాలు అమ్మ చికాకు పడుతూ ఉండేది. అదేమి పట్టించుకోనట్లుగా ఆమె ఇంట్లో అన్ని మూలలా తిరుగుతూ ఉండేది. ఆమె ఎప్పుడొచ్చినా ఏవేవో పండ్లు ఏ కాలంలోవి ఆ కాలంలో తెస్తూ ఉండేది. అమ్మ ఎందుకు తెస్తావే అవన్నీ అని అన్నా, నేను కొంటానా పెడతానా, వాళ్ళు వీళ్ళు ఇచ్చినవేగా అంటూ నవ్వేస్తూ ఉండేది. ఒకసారి తను అమ్మను ఆమె వచ్చి వెళ్ళిన తర్వాత ఎవరే అమ్మా ఆమె అని అడిగాను. చిన్నప్పుడు మేమిద్దరం కలిసి హై స్కూల్లో చదువుకున్నాంలే. అదిగో ఆంధ్ర రాష్ట్రం వచ్చినప్పుడు హైకోర్టు గుంటూరులో పెట్టారుగా కొన్నాళ్ళు, అప్పుడొచ్చారు వాళ్ళు మద్రాసు నుంచి. తర్వాత దానికి చదువైతే రాలేదు కానీ ఎవడితోటో ప్రేమలో పడి పిచ్చి పిచ్చి వేషాలు వేసింది. వెధవముఖంది. ఇంట్లో చెప్పకుండా వాడితో లేచిపోయి వాడు మోసం చేస్తే తిరిగి ఇంటికి రాలేక అదిగో అప్పుడు ఎవరో చేరదీస్తే మంగళగిరిలో చేరి వాళ్లకు వీళ్లకు సాయపడుతూ బ్రతుకు వెళ్లదీస్తోంది. మంచి కుటుంబాన్ని నుంచి వచ్చిన జీవితాన్ని నాశనం చేసుకున్నది అంది తల్లి విసుగ్గా.
మన ఇంటికి డబ్బు కోసమా వచ్చేది ఆమె? తను అడిగాడు. ఏవో వెధవగోల మాట తుంచేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది తన తల్లి. ఆమెకేమిటి అవసరం ఇప్పుడు ఇంతగా ఉత్తరాలు రాయడానికి? మధుబాబు అత్తయ్య దగ్గరకు వెళ్ళాడు. మంగళగిరిలోనే కదూ అప్పుడప్పుడు మన ఇంటికి వస్తూ ఉండే శంకరమణమ్మ ఉండేది అడిగాడు. మేనత్త వింతగా మధుబాబు మొహంలోకి చూస్తూ అంది. ఆ పిచ్చిదా? ఆమెకు పిచ్చా? తను విచిత్రంగా అత్తయ్య ముఖంలోకి చూశాడు. అందుకనేనేమో ఆమె తనకు అలాంటి ఉత్తరాలు రాస్తున్నది. ఆ ఎప్పుడో చిన్నప్పుడు మీ అమ్మతో కలిసి చదువుకున్నదట. అది స్నేహం ఆమెతో మీ అమ్మకు. ఆమెను ఒకసారి చూసి రావాలి అనిపిస్తోంది. రేపు ఉదయం వెళదామనుకుంటున్నాను అన్నాడు తల వంచుకుని మధుబాబు. ఆమెతో నీకేం పని మధు అంది కళ్ళు విస్తృతం చేసుకుని అతడి ముఖంలోకి చూస్తూ. అమ్మ స్నేహితురాలు కదా, అమ్మ పోయిన సంగతి తెలుసో తెలియదో, తెలిస్తే తప్పకుండా వచ్చుండేది. ఒక్కసారి వెళ్ళొస్తే పోలేదు, తర్వాత ఆమె ఎవరి ద్వారానో తెలుసుకుని బాధపడేదానికంటే అన్నాడు తనకు వస్తున్న ఉత్తరాల సంగతి చెప్పకుండా. అవి తప్పకుండా మంగళగిరిలో ఉన్న ఆమె దగ్గర నుంచే వస్తూ ఉండాలి అనుకున్నాడు మరోసారి. మంగళూరు అనుకుని తను పొరపాటు పడ్డ విషయం గుర్తుకురాక ఆ విషయాన్ని అంతటితో కత్తిరిస్తూ లేచి బయటకొచ్చేశాడు మధుబాబు. అతడు వెళుతున్న వైపే చూస్తూ ఉండిపోయింది మేనత్త. చటుక్కున ముందుకు అడుగులు వేశాడు మధుబాబు. ఆ ప్లాట్ఫారం మీద తనకు కావలసిన ఎర్ర బస్సు వస్తూ ఉండడంతో అది విజయవాడ వెళుతూ మంగళగిరిలో ఆగే ఆర్డినరీ బస్సు. అందులోకెక్కేశాడు. దూరంగా కొండ మీద కనబడుతున్న తెల్లటి పానకాల స్వామి గుడి, కిందగా నరసింహస్వామి గుడి, ఎత్తైన గాలిగోపురం. మంగళగిరి మంగళూరు అనుకుంటే అతడు చిన్నప్పుడు ఎవరో అంటూ ఉండగా విన్న విషయం గుర్తుకురాగా పెదాల మీద చిరునవ్వు వెలిసింది. రైల్వే వారు మంగళూరు స్టేషన్ అభివృద్ధికి డబ్బు మంజూరు చేస్తే అది మంగళగిరికి అనుకుని ఇక్కడ ఖర్చు చేశారట. అది నిజమో అబద్ధమో తెలియదు గాని తను మాత్రం నిజంగా బోల్తా పడ్డాడు ఈ ఊళ్ళ విషయంలో. బస్సు బయలుదేరింది చిన్నగా. మనస్సు పరిపరి విధాలా పోతోంది. ఆమెకు తన కుటుంబ విషయాలు తన తల్లి స్నేహితురాలిగా తెలిసుండొచ్చు, కానీ తనకు అలాంటి ఉత్తరాలు రాయడంలో ఆమె ఏం ఆశిస్తున్నదో తనకు అర్థం కావడం లేదు. లేకపోతే ఆమె గురించి కూడా తను అపోహపడుతున్నాడా? మంగళూరు ఆంటీ విషయంలో తను అబాసు పాలైనట్లు. బస్టాండ్లో దిగి కొండ దగ్గరకు రిక్షా మాట్లాడుకుని ఎక్కి కూర్చున్నాడు. మెయిన్ రోడ్డులో నుంచి కుడివైపు పల్లంలోకి దిగింది రిక్షా. బాలాంబ సత్రం దాటింది. ఎండిపోయిన కోనేరు దాటింది. గుడి వెనుక వీధిలో నుంచి ముందుకొచ్చి రథం పక్కగా వెళ్లి శివాలయం ముందు ఆగింది. దిగి డబ్బులిచ్చి పంపేశాడు. కాసేపు అటూ ఇటూ చూసి గుడి ముందు నుంచి మెట్ల పక్క చిన్న గోడ దాటి కొండ కింద ఇళ్ల వైపునకు ఎవరో వెళుతూ ఉంటే ఆపి అడిగాడు. ఇక్కడ కొండ కిందగా శంకరమణమ్మ గారని ఒక ఆమె ఉండాలి, ఆమె ఇల్లు మీకేమైనా తెలుసా అంటూ.
రండి, నేను అక్కడికే వెళుతున్నాను అంటూ అతడు ముందు నడుస్తూ ఉండగా అతణ్ణి అనుసరించాడు మధుబాబు ఉత్సాహంగా. ఇంత తేలిగ్గా ఆమె ఇల్లు దొరుకుతుందని తను అనుకోలేదు. ఆమెను కలవబోతున్నాను అనుకుంటేనే తెలియని ఉద్విగ్నత అతణ్ణి ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. రెండు మూడు నెలలుగా తనను అయోమయంలో పడేస్తూ తన బుర్ర తింటున్న ఒక సమస్యకు సమాధానం దొరుకుతుందేమో అనే ఆశ అతణ్ణి బాగా ఉత్సాహపరుస్తూ వడివడిగా అడుగులు వేస్తోంది. పెద్దామె ఆమె మాటల్లో లాగానే తన శ్రేయోభిలాషి. పండ్లు ఏమైనా తీసుకొస్తే బాగుండేదేమో అనుకున్నాడు. ఆమె తనింటికి ఎప్పుడొచ్చినా తెస్తూ ఉండేది అనే విషయం గుర్తుకురాగా కించిత్ చింతిల్లాడు కూడా. పోని వచ్చేటప్పుడు కొంత డబ్బు ఇచ్చి వస్తే ఆమెకు దేనికైనా ఉపయోగపడొచ్చు అని తనకి తాను సర్ది చెప్పుకున్నాడు. రాళ్లు, కాలిబాట, ఎత్తులు, పల్లాలు, అటు ఇటు పిచ్చి మొక్కలు, ఏ ఇంటికి ఆ ఇంటికి నేల చదును చేసి ఏర్పరచుకున్న చిన్న చిన్న ఇళ్ళు. అప్పుడు పది గంటలయ్యింది. కొండవాలుగా నీడ పడుతూనే ఉంది. ఇంకా ముందు వెళుతున్న అగంతకుడి వెనుకనే జాగ్రత్తగా అడుగులో అడుగు వేసుకుంటూ నడుస్తున్నాడు మధుబాబు. ఎత్తు మీదకు అడుగులు వేస్తూ ఉండడంతో భుజాన వేలాడుతున్న గుడ్డ సంచి వీపు మీదకు జారిపోతోంది. దగ్గరేనా? అదే ఇల్లు. జనం ఉన్నారు చూడండి, అదే. రోజు వస్తూ ఉంటారా అంతమంది జనం? ఏం చేస్తుంటారామే? అతడు ఆగి విచిత్రంగా మధుబాబు ముఖంలోకి చూశాడు. రాత్రి ఆమె పోయారు కదా, మీకు తెలియదా అన్నాడు. ఉలిక్కి పడ్డాడు మధుబాబు అతడి ఆ మాట వింటూనే. పోయిందా? అతడి నోటి వెంట మరో మాట రాలేదు కొన్ని క్షణాల వరకు. మరి దేనికొస్తున్నారు మీరిక్కడకు? అది తెలిసి కాదా? ఆశ్చర్యపడడం అతని వంతయింది. మధుబాబు నీరసపడిపోయాడు. ఇదెక్కడి నిజం? అమ్మ స్నేహితురాలు పోయిందనే విషయం అతన్ని అమితంగా బాధించింది. అంతకు మించి తన సమస్యకు పరిష్కారం దొరుకుతుందేమోనని వచ్చిన అతన్ని మరింత అయోమయంలో పడేసింది. ఆ మనిషి ముందు నడుస్తూ ఉంటే మధుబాబు ఏం చెయ్యాలో తోచని వాడిలా అడుగులు వేస్తున్నాడు తడబడుతూ. అక్కడ తనకు తెలిసిన వాళ్ళు ఇంకెవరున్నారని వెళ్ళాలి? ఆమె పోయిన తర్వాత ఆఖరుసారిగా ఆమె పార్థివ శరీరాన్ని చూసి వెనుదిరిగి వెళ్లడమే తను చేయగలిగినది. అత్తయ్య చెప్పినట్లు అమ్మ వెళ్ళిపోయిన కొద్ది రోజులకే ఆమె స్నేహితురాలైన ఆ పిచ్చిది కూడా అమ్మను వెతుక్కుంటూ వెళ్ళిపోయింది. నిజంగా ఆమె శ్రేయోభిలాషి అంటూ ఉత్తరాలు రాసుంటే అందుకు కారణం ఇక తనకు తెలియనే తెలియదు. ఆ ఇంటి సమీపానికి వచ్చారిద్దరు. అక్కడంతా నిశ్శబ్దం, శ్మశాన నిశ్శబ్దం. ముందుకు వెళ్లి జనం మధ్య నుండి తొంగి చూశాడు ఆమె. అక్కడ శవమై ఉన్నది తన తల్లి స్నేహితురాలే.
అంతగా ఆమెతో సాన్నిహిత్యం లేకపోయినా ఓ జీవి మరణం మరో జీవికి వేదనే. మనస్సంతా దిగులుతో నీరసించిపోయింది. అక్కడ వంద మంది దాకా జనం ఉన్నారు. ఒక పక్కన ఆమె నిర్జీవ శరీరపు అంతిమయాత్రకు ఏర్పాట్లు చకచకా జరిగిపోతున్నాయి. లావుపాటి ఒక వ్యక్తి ఆ పనులు చేస్తున్న వారికి ఏవేవో పనులు పురమాయిస్తున్నాడు. తాటాకుల పంచల్లో కూర్చుని కూర్చుని ఉన్న ఆడవాళ్లు నోట్లో చెంగులు కుక్కుని విలపిస్తున్నారు. అక్కడ ఏర్పాట్లు చూస్తున్న ఆ లావుపాటి ఆయన దగ్గరికి మధుబాబు వెళ్ళాడు. ఎలా పోయారామె? వారం రోజులుగా జ్వరం వస్తోంది, ఆయాసం. ఆమె ఈ ప్రపంచంలో అందరికీ సేవ చేయడానికే ముందుంటుంది కానీ తనకు మాత్రం ఎవ్వరూ ఏ సేవ చేయకూడదు. అంత జ్వరంలోనూ ఆమె పనులు ఆమె చేసుకోవాలి. ఆమె తాగే జావ కూడా ఆమె కాచుకోవాలి. మేము ఏనాడు చేసుకున్న పుణ్యమో ఆమె మా నడుమ వెలిసింది. మా అందరికీ ఆమె తల్లి. మా ఇళ్లల్లోని బాధలు ఆమె బాధలు, మా ఆనందాలే ఆమె ఆనందాలు, మా దుఃఖమే ఆమె దుఃఖం. ఆయన కళ్ళు తడుస్తున్నాయి. ఆయన గొంతు బొంగురుపోతున్నది. ఆమె ఎక్కడ జన్మించిందో తెలియదు, ఎక్కడ పెరిగిందో తెలియదు. ముప్పై సంవత్సరాల క్రితం ఇక్కడ ప్రత్యక్షమై మా నడుమ మాతో మా మనిషిగా మాలో ఒక్కరిగా తిరిగి ఈనాడు మమ్మల్ని అందరినీ అనాథలుగా చేసి భగవత్ సాన్నిహిత్యానికి వెళ్ళిపోయింది. ఆయన మాటలు మధుబాబుని కదిలించి వేస్తున్నాయి. అత్తయ్యకు ఆమె పిచ్చిదిలాగానే కనబడవచ్చు కానీ ఇక్కడ ఉన్న వీళ్ళందరికీ ఆమె దేవత. కొద్ది క్షణాల తర్వాత ఆయన కోలుకుని, ఇంతకీ చెప్పనే లేదు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మా అమ్మ నీకెలా తెలుసు? ఇంతకు ముందు మిమ్మల్ని చూసిన గుర్తు రావడం లేదు నాకు అన్నాడు. మధుబాబు క్షణం తటపటాయించాడు. నేను గుంటూరు నుంచి వస్తున్నాను. శంకరమణమ్మ గారు మా అమ్మకు స్నేహితురాలు. నా పేరు మధుబాబు. ఆమె పోయిన సంగతి నాకిక్కడికొచ్చేటంతటికి ఇక్కడకు వచ్చేటంతటి వరకు తెలియదు. చూసి వెళదామనొచ్చాను. ఆయన కళ్ళు రెపరెపలాడిస్తూ మధుబాబు వంక చూశాడు. మీరా బాబు, ఈ మధ్య మీకు కొన్ని ఉత్తరాలు రాసి నా చేత పోస్ట్ చేయించింది. నిన్న సాయంత్రమే ఇంకొకటి నాకిచ్చి ఈరోజు పంపమన్నది. తర్వాత కొన్ని గంటలే ఆమె జీవించున్నది. గుండె దడదడలాడుతూ ఉండగా ఉక్కిరిబిక్కిరయ్యాడు మధుబాబు. అయితే ఆమెనన్నమాట తనకు ఇన్నాళ్లు శ్రేయోభిలాషినంటూ ఉత్తరాలు రాసింది. ఆమెనన్నమాట తన భవిష్యత్తు అద్భుతంగా ఉండాలని ఆశిస్తూ తనను ఆశీర్వదించింది. ఆమెనన్నమాట తన యశస్సును కోరుకున్నది. ఆవేశాన్ని ఆపుకోలేకపోయాను. ఆ చివరి ఉత్తరంలో ఏం రాసిందో, ఏది, ఎక్కడున్నదది అన్నాడు త్వర త్వరగా. ఆయన ఆ పాకలోకి వెళ్ళి రెండు నిమిషాల్లోనే ఒక పెద్ద కవర్ తీసుకునొచ్చి ఇచ్చాడు. ఆత్రంగా అందుకున్నాడు మధుబాబు. అక్కడున్న జనమంతా అతన్నే కళ్ళు పెద్దవి చేసుకు చూస్తున్నారు. అతడు కవర్ తెరిచి కళ్ళు చింపుకుని అందులోని అక్షరాల్లోకి దూసుకుపోతూ ఉండగా ఒక్కసారిగా కిందగా ఉన్న నరసింహస్వామి గుడి గాలిగోపురం మీద నుండి పావురాళ్ల గుంపు ఎవరో తుపాకీ పేల్చినట్లుగా పెద్ద శబ్దంతో రెక్కలు టపటపలాడిస్తూ ఆకాశంలోకి ఎగిరాయి.
పెళపెళమంటూ చితి ఎర్రటి మంటల్ని లేపుతూ మండిపోతోంది. వాటి నుండి లేస్తున్న నిప్పురవ్వలు ఆకాశంలో నక్షత్రాల మధ్య చోటేమైనా దొరుకుతుందేమో అన్నట్లుగా పై పైకి ఎగిరిపోతున్నాయి. నల్లటి పొగ శవం కాలుతున్న వాసనను ఒంటికి పూసుకుని అక్కడ అడవిలా పెరిగి చెట్లను పరిసరాలను ఆక్రమించుకుంటోంది. అంతమంది మనుషుల మధ్య పేర్చిన చితి మీద శంకరమణమ్మ నిర్జీవ శరీరం నిప్పులా మండిపోతున్నది. పక్కగా తడిగుడ్డలతో నిలుచుని ఆ స్థితిని, ఆ మంటల్ని చూస్తూ ఆ వేడిని అనుభవిస్తున్న మధుబాబు కళ్లల్లో తడి ఆరిపోగా అవి జ్యోతుల్లా వెలిగిపోతున్నాయి. నెత్తుటి ముద్దల్లా కాలుతున్న ఆ శరీరాన్నే పరికిస్తూ అతడి చేతిలో శంకరమణమ్మ చివరిగా రాసిన ఉత్తరం ఉంది. అతడి తడి తల నుండి జారిపడుతున్న నీటి బొట్లు ఆ ఉత్తరాన్ని ఆప్యాయంగా స్పృశిస్తున్నాయి. కాలిపోతున్న కనుగుడ్లను సేద తీరుస్తున్నట్లుగా రెప్పలు మూసుకుపోతున్నాయి. తన తల్లులిద్దరూ ఆ విషయాన్ని తమ జీవితాంతం రహస్యంగానే ఉంచాలి అనుకుంటూ చేతిలో చెయ్యి వేసుకుని వాగ్దానాలు చేసుకున్నప్పుడు తను మాత్రం దానిని లోకానికి చాటి వాళ్ల ఆత్మలకు క్షోభనెందుకు చేకూర్చాలి? ఎండిన పెదాలు అల్లల్లాడుతూ ఉండగా గొణుక్కున్నాడు. రెండు చేతులు ఎత్తాడు చితికి నమస్కరిస్తున్నట్లుగా. కొద్దిగా ముందుకొంగి తన చేతిలోని ఆమె రాసిన ఆ ఉత్తరాన్ని చితి మధ్యలో మరెవ్వరికీ ఆ విషయం తెలిసే అవకాశం లేకుండా ఆమెలోనే కలిసిపోయి ఆమెలాగానే కాలి బూడిదయ్యేలా ఆ అగ్ని జ్వాలలకు అర్పించి వేశాడు మధుబాబు. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.